నిన్న ఆరో దశ లోక్సభ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ అయితే ముగిసింది. కేవలం ఒకే ఒక్క దశ ఎన్నికల పోలింగ్ అయితే మిగిలి ఉంది. ఆ తర్వాత 4వ తారీఖు ఫలితాలు కూడా రాబోతున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి కొంత ఆసక్తికరంగా మారబోతోంది. అంటే ఆ ఫలితాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నటువంటి విషయం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతోంది. 1వ తారీఖు చివరి దశ ఎన్నికల పోలింగ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు మరికొంతమంది ప్రముఖులు కూడా బరిలో నిలవనున్నారు. దాంతో పాటుగా నిన్న జరిగినటువంటి ఏదైతే ఆరవ దశ పోలింగ్ సంబంధించి దాదాపుగా సజావుగానే సాగిందని చెప్పుకోవాలి. 58 లోక్సభ స్థానాలకు గాను ఓటింగ్ జరిగింది. 6 రాష్ట్రాలు, 2 కేంద్ర పాలిత ప్రాంతాల్లో అయితే నిన్న పోలింగ్ జరిగింది. అయితే దీంతో పాటుగా మరొక విషయం కూడా ఇప్పుడు కొంత హైలైట్గా నిలుస్తోంది. ప్రముఖ రాజకీయ విశ్లేషకులైనటువంటి యోగేంద్ర యాదవ్ చేసినటువంటి కొన్ని కామెంట్స్ కావచ్చు, లేకపోతే ఆయన చెప్పినటువంటి కొన్ని రాజకీయ అంశాలు కావచ్చు. మళ్ళీ అధికారంలోకి ఎన్డీఏ రాబోతోంది, ఏపీలో కూడా కూటమే రాబోతోందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. దాంతోపాటుగా తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ల మధ్య పోటీ ఎక్కువగా ఉంది, అత్యధిక సీట్లు బీజేపీకే వచ్చే అవకాశం ఉందంటూ కూడా యోగేంద్ర యాదవ్ చెప్పుకొచ్చారు. దాంతోపాటుగా ఈసారి గతంలో మాదిరిగా బీజేపీకి అన్ని సీట్లు రాకపోయినా కొంత తగ్గొచ్చు, అయినప్పటికీ బీజేపీ లేకపోతే ఎన్డీఏ కూటమే అధికారంలోకి వస్తుందంటూ యోగేంద్ర యాదవ్ చెప్పారు. దాంతోపాటుగా ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రాజకీయ అంశాలకు సంబంధించి మనతో పాటు చర్చించడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మరింత క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్ అరవింద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning Vijay.
Yes, Yogendra Yadav మాటలకు సంబంధించి ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతోంది. అసలు ఎవరి యోగేంద్ర యాదవ్, ఈయన చేసినటువంటి ఈ వ్యాఖ్యలకు సంబంధించి ఇంత హైలైట్గా ఎందుకు నిలుస్తున్నాయి?
యోగేంద్ర యాదవ్ విషయానికి వచ్చేసరికి, యోగేంద్ర యాదవ్ భారతదేశంలో మొదటి అంటే సెఫాలజీకి సంబంధించి ఎన్నికలలో జరిగే ఓటింగ్ని ఆధారంగా చేసేటటువంటి సెఫాలజీ సర్వేలకి సంబంధించిన సెఫాలజీకి సంబంధించినటువంటి తొలి,
అంటే సెఫాలజీ అంటే ఇప్పుడు ఎన్నికల ఓటింగ్ తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎటువంటి ఫలితాలు వస్తాయనే.
అంటే సెఫాలజీలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి pre poll surveys ఉంటాయి, రెండోది పోస్ట్ పోల్ సర్వేస్ ఉంటాయి, ఎగ్జిట్ పోల్ సర్వేస్ ఉంటాయి.
Okay okay
వీటితో పాటు ప్రజల యొక్క మూడుని అంచనా వేయటం ఈ సెఫాలజిస్టులకి సంబంధించినటువంటి ఇదిగా చెప్తారు.
okay
అయితే యోగేంద్ర యాదవ్ దాదాపు ఒక సక్సెస్ఫుల్ సెఫాలజిస్ట్గా పేరున్నటువంటి వ్యక్తి.
okay
voting సరళికి సంబంధించినటువంటి అనాలిసిస్ చేయటమే సెఫాలజీ.
okay
అయితే మొదటి తరం సెఫాలజిస్టుల్లో జీవీఎల్ నరసింహారావు, యోగేంద్ర యాదవ్, తర్వాత వచ్చిన వాళ్ళు ప్రశాంత్ కిషోర్, ఇట్లా చాలామంది ఉన్నారు. కానీ యోగేంద్ర యాదవ్ విషయానికి వచ్చేసరికి యోగేంద్ర యాదవ్కి ఒక సక్సెస్ఫుల్ ట్రాక్ రికార్డ్ ఉంది. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ రావటానికి కారకుల్లో యోగేంద్ర యాదవ్ ఒకరు. మనం రెగ్యులర్గా మాట్లాడుకుంటూనే ఉన్నాం ఆ విషయం.
okay
అరవింద్ కేజ్రీవాల్ అధికారంలోకి వచ్చిన తర్వాత యోగేంద్ర యాదవ్ని, ప్రశాంత్ భూషణ్ని, ఆల్కా లాంబాని ఇట్లాంటి ప్రముఖులని దూరం పెట్టారు వాళ్ళు.
అవును, దూరం పెట్టారు. ఎస్,
అయితే ఈ యోగేంద్ర యాదవ్ విషయంలో ఒక క్లియర్ కట్ ఇదేంటంటే, ఆయన సహజంగానే కొంచెం కాంగ్రెస్కి ప్రోగా ఉంటారు, బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్కి ప్రోగా ఉంటారు. అటువంటి యోగేంద్ర యాదవ్ వచ్చి ఇప్పుడు సీట్లు తగ్గినా కానీ బీజేపీ అధికారంలోకి వస్తుంది అని కరాఖండిగా చెప్పారు. అదే సందర్భంలో ఆయన రెండు రాష్ట్రాలకి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేశారు. మరోపక్క సౌత్లో మొత్తానికి సంబంధించినటువంటి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే బీజేపీ కొన్ని సీట్లు మాత్రమే పొందబోతోంది కర్ణాటకలో అంటూ ఒక వ్యాఖ్య చేశారు. కొన్ని సీట్లు అనేది గతంలో వచ్చినటువంటి అసెంబ్లీ ఫలితాలకి భిన్నంగా సంఖ్య పెరగబోతోంది అనేది కూడా ఇండికేషన్ ఇచ్చారు.
ఓకే.
ఇది క్లియర్. అంటే కొంతమంది ప్రముఖులు గెలవబోతున్నారు అంటూ పార్లమెంట్లో అడుగు పెట్టబోతున్నారు అంటే కొంత ఇండికేషన్స్ ఇచ్చారు.
ఓకే.
అట్లాగే తమిళనాడు విషయంలో తమిళనాడులో ఒక బలమైన శక్తిగా బీజేపీ ఎదుగుతోంది అన్నదానికి ఈ ఫలితాలు నిదర్శనంగా ఉండబోతున్నాయని చెప్పారు. ఈ రెండింటితో పాటు కేరళలో కూడా తమ ఎగ్జిస్టెన్స్ని ప్రదర్శించుకోబోతున్నారు అని చెప్పారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చేసరికి తెలంగాణలో పోటీ, ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీల మధ్య మాత్రమే ఉంటుందని క్లారిటీ ఇచ్చేశారు.
అవును.
ఇచ్చేసిన క్రమంలో గతంలో అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ యొక్క ప్రస్తావన ఎక్కడా చేయలేదు. దీని ద్వారా అర్థమైంది ఏంటంటే ఈ ప్రధాన పోటీ అంతా ఈ ఇద్దరి మధ్య ఉండబోతుంది, బీజేపీ వర్సెస్ కాంగ్రెసే ఉండబోతుందని.
బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా ఉండబోతుంది.
గతంలో 4, 3 స్థానాలు ఉన్నటువంటి వీళ్ళు అంటే గట్టి పోటీదారులుగా ఉన్నారు. 50-50గా వచ్చే అవకాశం ఉంది లేదా 60-40గా వచ్చే అవకాశం ఉంది అంటూ బీజేపీకి కొంత సానుకూలత ఉంది తెలంగాణ రాష్ట్రంలో అనేది క్లారిటీగా చెప్పేశారు.
బీజేపీకే ఎడ్జ్ ఉందని చెప్పారు. ఓకే.
ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో 6 స్థానాల్లో బీజేపీ పోటీ చేసింది. దాంట్లో 3 స్థానాలు బీజేపీ గెలవబోతుంది అంటూ చెప్పారు.
సొంతంగా.
బీజేపీ గెలవబోతుందని చెప్తూ గతంలో కూటమికి 3 స్థానాలే ఉన్నాయి, ఏది తెలుగుదేశానికి, మరో 12 స్థానాలు అదనంగా రాబోతున్నాయని కూడా క్లియర్గా చెప్పారు.
ఓకే.
సో దీని ద్వారా యోగేంద్ర యాదవ్ చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మన 25 స్థానాల్లో 12 అదనంగా వస్తాయి అంటే 15 దాకా ఎన్డీఏ కూటమి రాబోతున్నాయి.
15 స్థానాలు ఎన్డీఏ కూటమికి, 10 స్థానాలు వైసీపీకి.
దక్షిణ భారతదేశం నుంచి ఎన్డీఏ అంటే ఒక ప్రభావశీలమైనటువంటి శక్తిగా లేకపోయినప్పటికీ ఒక గణనీయమైనటువంటి సీట్లు తెచ్చుకోబోతుంది అంటూ ఇండికేట్ చేశారు. దీని మొత్తానికి అర్థం ఏంటంటే యోగేంద్ర యాదవ్ చెప్పినటువంటి ఈ ప్రిడిక్షన్ యొక్క అర్థం ఏంటంటే అది అంటే సహజంగానే కాంగ్రెస్కి, ముందే చెప్పాను, సహజంగానే కాంగ్రెస్కి కొంత సానుకూలత ఉండే యోగేంద్ర యాదవ్ ప్రిడిక్షన్స్లో ఈసారి కాంగ్రెస్ దేశవ్యాప్తంగా 100 స్థానాలు ఖచ్చితంగా దాటుతుంది అని చెప్తూ కాంగ్రెస్ యొక్క మిత్రపక్షాల సంఖ్య కూడా గణనీయంగా ఉంటుంది, దాని కారణంగా బీజేపీ యొక్క సీట్ల సంఖ్య తగ్గబోతుంది అని ప్రిడిక్షన్ ఇచ్చారు.
ఓకే. ఓకే.
ఈ మొత్తం ప్రిడిక్షన్స్ని గతంలో ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి ప్రిడిక్షన్స్ని కంపేర్ చేస్తే రిలేట్ చేసి ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా బీజేపీకి సానుకూలమైనటువంటి వాతావరణం, అంటే పూర్తిగా అంటే సానుకూల వాతావరణం అంటే బీజేపీ ఎక్స్పెక్ట్ చేసిన 370 లేదా 400 కూటమితో పాటుగా మొత్తం ఎన్డీఏ కూటమి 440, 430 అనేటటువంటి ప్రొజెక్షన్ ఏదైతే ఉందో ఆ రకంగా లేనప్పటికీ అధికారం మాత్రం మళ్ళీ ఎన్డీఏ కూటమిదే అనేటటువంటి భావం మాత్రం క్లియర్గా యోగేంద్ర యాదవ్ మాటల్లో అర్థమవుతుంది.
ఒకే విధంగా ఉన్నటువంటి 400 అయితే కాదు. రైట్.
యోగేంద్ర యాదవ్కి సంబంధించినటువంటి మిగతా రాజకీయ విషయాలు అంటే ఆయన స్వతహాగానే బీజేపీ వ్యతిరేక వ్యక్తిగా ముద్రపడున్నారు. బీజేపీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఆమ్ ఆద్మీ పార్టీని బలంగా నిలబెట్టినటువంటి అతి కొద్దిమంది కోర్ టీంలో ఆయన ఒకరు. అటువంటి వ్యక్తి తర్వాత వివిధ రాష్ట్రాల్లో రైతు ఉద్యమాలతో ఆయన కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. వీటన్నిటిని కలిపి ఆలోచిస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి సానుకూలత చెప్తున్నారు. రెండోది తెలంగాణలో ఎన్డీఏ కూటమికి అనుకూలం, అంటే బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చే పరిస్థితి కూడా చెప్తున్నారు. గతంలో 4 ఉంటే ఇప్పుడు ఆ స్థానాన్ని డబుల్ చేసుకునేటటువంటి అవకాశాలను ఒకటి చెప్తున్నారు.
ఓకే.
ఈ మొత్తం కలిపి ఆలోచిస్తే ఇది. ఇక ఆరో విడత పోలింగ్, మనం ఆరో విడత పోలింగ్ కూడా దీంతో పాటు మాట్లాడుతున్నాం కాబట్టి ఆరో విడత పోలింగ్లో ఒక అంటే కీలకమైనటువంటి ఘట్టం కనిపించింది. ఢిల్లీలో ప్రముఖులు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, అట్లాగే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కుటుంబంతో సహా, తర్వాత సోనియా గాంధీ కుటుంబం, ప్రియాంక గాంధీ కుటుంబం, వీళ్ళందరూ కూడా లైన్లో నుంచుని ఓట్లేశారు.
ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఇక్కడ this is the beauty of Indian democracy.
Democracy.
అంటే ఒక ఎమ్మెల్యే లైన్లో వచ్చి ఓటేయండి అని అన్నందుకు చెంప పగలగొట్టినటువంటి ఘటన ఒక పక్కన ఉంటే, ఇటువంటి ప్రముఖులు మొదటి పౌరురాలతో సహా, జ్యుడిషియరీ హెడ్ అయినటువంటి చీఫ్ జస్టిస్తో సహా ముఖ్యమంత్రులు నెంబర్ 1 ప్రోటోకాల్ పరంగా, నెంబర్ 1 సెక్యూరిటీ పరంగా, అంటే ఇటువంటి ప్రముఖులు కూడా లైన్లో నుంచి ఓటేసిన విషయం మాత్రం ఖచ్చితంగా గమనించాలి.
లైన్లో నిలబడి ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి పరిస్థితి.
ఇక సహజంగానే మనం మాట్లాడుకున్నట్టు మీరు అన్నట్టు 40% రెగ్యులర్గా మీరు మాట్లాడే 40% ఓట్లు ఎందుకు రావట్లేదు అనేటటువంటి పరిస్థితి ఇక్కడ కూడా కనిపించింది. 61% మాత్రమే ఓటింగ్ అయినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్,
సో మీరు అన్ని ఎందుకు ఆ 40% దూరంగా ఉంటున్నారనే పరిస్థితి ఇక్కడ కనిపించింది.
రైట్.
అయితే గతంలో లాగానే బెంగాల్లో జరిగినటువంటి 8 పార్లమెంట్ స్థానాల్లో కూడా గణనీయమైన ఓటింగ్ శాతం కనిపించింది. 79. It's considerable yes, compare other స్టేట్స్తో compare చేస్తే 79% అవ్వటం అది కూడా ఒక గమనించాల్సినటువంటి అంశమే విజయ్.
అవును, ఖచ్చితంగా ఎక్కువే when compare to other states. Yes, around it.